ఏపీలో మద్యం అక్రమాలపై సీఐడీ విచారణకు ఆదేశించిన ప్రభుత్వం ఆదేశించింది. సీఐడీ విచారణకు ఆదేశిస్తూ ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు ఈ మేరకు ప్రకటన చేయడం జరిగింది. నగదు లావాదేవీలు పెద్ద ఎత్తున జరిగినందున ఈడీకి రిఫర్ చేస్తున్నామని చెప్పి చంద్రబాబు చెప్పడం జరిగింది. ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం ఈడీ దర్యాప్తుకు అర్హమైందని ఆయన పేర్కొన్నారు. మద్యం విషయంలో మరింత దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని కూడా చంద్రబాబు ప్రస్తావించడం జరిగింది. ఐదేళ్లలో లక్ష కోట్ల నగదు అమ్మకాలు జరిగాయన్నారు సీఎం చంద్రబాబు. మద్యం కుంభకోణంపై సీబీసీఐడీ దర్యాప్తునకు ఆదేశిస్తూ సభ తీర్మానం చేసిందని పేర్కొన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి,
యాషీల, ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం పైన ఈరోజు ఏదైతే శ్వేతపత్రంని చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఏవైతే గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ ప్రస్తావిస్తూ దాంతోపాటుగా ఏవైతే కొత్త బ్రాండ్స్ని తీసుకువచ్చారో ఆ బ్రాండ్స్ అన్నీ కూడా వారి సొంత వారికి ఏవైతే రాష్ట్ర ప్రజలకు వారి ఆరోగ్యానికి ఏవైతే హాని చేసేటువంటి బ్రాండ్స్ని తీసుకురావడంతో పాటుగా ఎటువంటి దోపిడీ మద్యంలో జరిగింది అనే అంశాలకి సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని చంద్రబాబు నాయుడు సభా వేదికగా ఏదైతే శ్వేతపత్రం విడుదల చేశారో దాంతో పాటుగా సిఐ సిబిసిఐడికి ఎంక్వైరీ వేయాలని చెప్పి సభలో ఆమోదిస్తూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఏదైతే గత వేల కోట్ల రూపాయల నగదు నగదు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ లావాదేవీలన్నీ కూడా జరిగిన వాటిపైన కూడా ఏదైతే భారీగా కుంభకోణం జరిగిన నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఒక ఎంక్వైరీని వే వేయడంతో పాటుగా సిబిసిఐడి కూడా దీన్ని ఎంక్వైరీ వేయాలని కూడా కోరడం జరిగింది. దీంతో పాటుగా ఏదైతే ఈ శ్వేతపత్రం విడుదల సందర్భంగా కొన్ని ఏవైతే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి నగదు లావాదేవీలతో పాటు దీనివల్ల వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినప్పటికీ అవి దేనికి ఉపయోగించారు అనే విషయాల్ని కూడా చూపించలేకపోయారు అంటూ కూడా చంద్రబాబు నాయుడు సభా వేదికగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ ఎవరు ప్రజల ప్రాణాలకి నష్టం కలిగించే విధంగా ఎవరు చేసినా కూడా వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి అని చెప్పి అటు డిప్యూటీ సీఎం pawankalyan కూడా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మాట్లాడారు. అయితే అసెంబ్లీ వేదికగా ఈ ఏదైతే మద్యంకి సంబంధించి
ఎంక్వైరీ వేయాలని కూడా సీఎం ఆదేశించారు.
దీనికి సంబంధించి ycp నుంచి ఎటువంటి స్పందన వస్తోంది?
సంవత్సరాలుగా మద్య నిషేధానికి సంబంధించి ఏదైతే హామీ ఇచ్చారో.
సంపూర్ణ మద్య నిషేధం చేస్తామంటూ ఆంధ్రప్రదేశ్ లో హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ మద్య నిషేధం చేయకపోగా రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుకోవడంతో పాటుగా వేల కోట్ల రూపాయల నిధులను దుర్వినియోగం చేయడంతో పాటుగా దీంట్లో వచ్చినటువంటి ఆ డబ్బులంతా కూడా అనేక రకాల కుంభకోణాలు ఏదైతే ఆ బ్రాండ్స్ కి సంబంధించి మార్పులు చేయడం కావచ్చు, వారి సొంత వారికి ఏవైతే ఇవన్నీ కూడా ఇచ్చారో excise సంబంధించినటువంటి పాలసీస్ అన్ని తొంగలో తొక్కి కొత్త పాలసీని తీసుకురావడం పట్ల సభలో చంద్రబాబు నాయుడు ప్రస్తావించడం జరిగింది.
Right right right
దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఎంక్వైరీ వేయాలనుకుంటున్నారో దాన్ని సిబిసిఐడి ఎంక్వైరీ వేయాలని చెప్పి సభా వేదికగా ఆయన తీర్మానం చేయడం జరిగింది.
right thank you Kanthi.